సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో మనమందరము కూడా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. ఈ దినము కొరకు లేఖన భాగముగా పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనం చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనం వరకు. తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునదే. శిష్యులు వెళ్ళి యేసు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తన బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జన సమూహంలోనూ అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగును పరిచిరి. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో ఆయనకు జయమని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జన సమూహము ఈయన గలిలయలోని నజరేయుడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ఈ దినము నాకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు క్రీస్తు ప్రతిరూపాలు. ఈ అంశమును దేవుని ప్రవక్త మే నెల 25వ తేదీ 1959వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. క్రీస్తు ప్రతిరూపాలు అనే అంశంలో నుండి ఈరోజు మన ఆత్మీయ అభివృద్ధి కొరకు, విశ్వాసమందు ఎదుగుట కొరకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. నేను అరణ్యములోనికి వెళ్ళుచున్నాను, నా భావము అక్కడ ఉండుటకు, ఏలయనగా నా ఆత్మలో బలహీనుడినయ్యాను. నేనిప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ సమీపముగా దేవునితో నడవాలని నాకు అనిపిస్తుంది. ఆమేన్. నేను ఆయన ఎదుట యథార్థముగా నడుచుటకు ప్రయత్నిస్తున్నాను, కానీ నేను ఆయనతో సన్నిహితముగా నడవాలి.
ఆమేన్.
బ్రెన్హామ్ గుడారము ఉజ్జీవము కలిగి ఉండగా నేను కూడా ఒకటి కలిగి ఉండాలని కోరుచున్నాను.
ఆమేన్.
అది కేవలము భవనములో మాత్రమే జరగాలని నేను కోరుటలేదు, అది నాలో కూడా జరగాలి.
ఆమేన్.
నేను మరింత దగ్గరగా యేసుక్రీస్తు వారికి నడవాలి.
ఆమేన్.
నాలో క్రీస్తును ప్రతిబింబించుటకు నాకు మరింత పరిశుద్ధాత్మ కావాలి. నేను ఆయన వలె ఉండగోరుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ప్రతి నిజమైన క్రైస్తవుడు ఆయన వలె ఉండగోరునని నాకు తెలుసు. యేసు వలె ఉండాలని నా హృదయ ఆశ. మంచిది, నేను ఉండగోరుచున్నానో దానికి ఆయనే మాదిరి. మరియు చూడండి, ఆ విధంగా చేయుటకు పరిశుద్ధాత్మ కావాలి.
ఆమేన్.
అది మాత్రమే దాన్ని చేయగలడు. ఇతరులు నాకు చెప్పే వాటి మీద, వేదాంత కళాశాలల మీద నాకు ఆసక్తి లేదు.
ఆమేన్.
సిలువను ముద్దు పెట్టుకొనుట, నీ హృదయం మీదకు లాగుకొనుట, మృతులకు ప్రార్థించుట, అటువంటి వాటి మీద నాకు ఆసక్తి లేదు. నాకు ఒకే విషయంలో ఆసక్తి, అదేమనగా విలియం బ్రన్హాం పరిశుద్ధాత్మ మరింతగా తన ఆధీనములోనికి తీసుకోవాలి.
ఆమేన్.
నేను ఉన్నదానికంటే సంఘములో చేరాలనే ఆసక్తి నాకు లేదు. నేను సజీవ దేవుని యొక్క నిజమైన జ్యేష్ఠుల సంఘములో సభ్యుడను. నేను దానిలోనికి జన్మించాను.
ఆమేన్.
నేను ప్రేమించు క్రీస్తును ఇంకా ఎక్కువగా ప్రతిబింబించుటకు నాకు ఎక్కువగా పరిశుద్ధాత్మ కావాలి. దానిని పొందుటకు నేను ఏ స్థానంలోనికి రావలసి వచ్చినా నేను లెక్క చేయను.
ఆమేన్.
నేను అక్కడికి ఇక్కడికి వెళ్ళవలసి వచ్చినా, మత మూఢుడు, పరిశుద్ధ దొర్లువాడని పిలిచినా లెక్క చేయను. నేను ఆయన జీవమును ప్రసరించాలి.
ఆమేన్.
ఆయన ఉన్నట్లుగా నేను కూడా సేవకుడిగా ఉండుటకు నాకు పరిశుద్ధాత్మ కావాలి.
ఆమేన్.
ఆయన దేవుని సేవకుడు. ఆయన పరిచర్య చేయించుకున్నటకు రాలేదు గాని పరిచర్య చేయుటకు వచ్చెను. ఆమేన్.
ఆమేన్.
ఆయన సేవకుని స్థానము తీసుకొని పరలోకపు రాజు ఆ విధంగా చేసినట్లయితే ఆయన శరీరములోని అవయవములమైన మనము కూడా అదే విధముగా ఉందాము. ఆయన సన్నిధిలో మనను మనము తగ్గించుకుందాము. లోకము జ్ఞానులను దాని గూర్చి ఏమి అనినను దాని గూర్చి ఆలోచించవద్దు. ఎక్కువగా పరిశుద్ధాత్మను పొంది యేసు వలె మారుము.
ఆమేన్.
దీనత్వము, సాత్వికము కలిగి ఉందాము.
ఆమేన్.
నీవు ఆయన స్థానము తీసుకో, తీర్పులో ఆయన నీ స్థానము తీసుకొనును.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థించుకుందాం. చదవబడిన ఈ దేవుని గొప్ప మాటలకు ప్రభు తన ఆశీర్వాదము తోడు చేసి మనతో మాట్లాడినట్లుగా. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ ప్రాతకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో అల్పులమైనటువంటి మా కుటుంబాలను మీ సన్నిధిలో సమకూర్చి మీతో సహవాసము చేయుటకు అయా మాకిచ్చిన ఈ గొప్ప తరుణమును బట్టి మా నిండు హృదయముతో మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా ఇదిగో మా తండ్రి, చదవబడిన లేఖనమును మా కొరకు దీవించండి. అయా అందులో దాచబడిన దైవిక ఆత్మీయ మర్మమును మాకు బయలుపరిచి మేము అయా ఈరోజు మీ రూపములోనికి మార్చబడటానికి మీరే సహాయము చేయమని వింటున్న ప్రతి ఒక్కరితో సూటిగా మాట్లాడి ఏ మాటల ద్వారా మీ ప్రతిరూపాలుగా మేము మారాలో ఆ మాటలను మా హృదయంలో దాచుకున్నటకు మీరు సహాయము చేయమని, దాని ద్వారా బ్రతుకుటకు కృప చూపించమని, అల్పుడైన నన్ను రంగం మీద నుంచి తీసివేసి మీరే రంగం మీద కనబడమని మా ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you. అందరికీ నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా వాక్య ధ్యాన భాగంలోనికి వెళదాము. ఈరోజు మనము మత్తయి సువార్త 20వ అధ్యాయం ముగించుకొని 21వ అధ్యాయంలోనికి మనం వచ్చి ఉన్నాము. 21వ అధ్యాయంలో 1 నుండి 11 వచనాలు చదువుకొని క్రీస్తు ప్రతిరూపాలు అనే అంశంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ చదువుకున్నాం. అందులో దేవుని ప్రవక్త నేను అరణ్యములోనికి వెళ్ళుచున్నాను అంటున్నాడు. ఎందుకు? కారణం ఏంటి? దాని యొక్క అర్థం ఏంటంటే నా భావము అక్కడ ఉండుటకు, ఎందుకంటే నేను ఆత్మలో బలహీనుడినైన ప్రతిసారి అరణ్యంలోకి ఒంటరిగా వెళ్ళిపోయి అక్కడ ప్రార్థనలో గడిపి పరిశుద్ధాత్మను పొందుకొని మరింత బలము పొందుకున్నటకు.
ఆమేన్.
అందుకే నేను ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువగా దేవునితో సమీపముగా నడవాలని అనిపిస్తుంది.
ఆమేన్.
ఆమేన్. ఎంత గొప్ప ఆశ చూడండి అది. ఈరోజు మనకు కూడా ఆశ ఉండాలి, ఇప్పుడున్న దానికంటే మరింత ఎక్కువగా దేవునితో నడవటానికి.
ఆమేన్.
ఎందుకు దేవునితో మనం నడవాలి చెప్పండి? పరిశుద్ధ గ్రంథములో హానోక్ అనే వ్యక్తి ఏం చేశాడు? 500 సంవత్సరాలు దేవునితో నడిచాడు. దేవునితో నడవటం వల్ల దేవుని యొక్క రూపము, దేవుని యొక్క ప్రతిబింబముగా మనం మారిపోతాం. అంతేకాదు, ఇది ఏ కాలం అంటే దేవునితో నడిచి నడిచి హానోకు ఎలాగ ఎత్తబడ్డాడు, ఆ విధంగా ఎత్తబడే కాలము గనక నేను ఆయన ఎదుట యథార్థముగా నడుచుటకు ప్రయత్నిస్తున్నాను. కానీ నేను ఆయనతో సన్నిహితంగా నడవాలి. ఆమేన్. ఇప్పుడు చూడండి, సంఘములో ప్రతి ఒక్కరూ అటువంటి ఆశనే కలిగి ఉండాలి. నేను కూడా ఒకటి కలిగి ఉండాలని కోరుచున్నాను. అది కేవలము భవనములో మాత్రమే కాదు, అది నాలో కూడా జరగాలి. చేతులెత్తి ఆమేన్ చెబుదామా? హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ఎవరికి వారు ఆ వ్యక్తిగతమైనటువంటి ఆశను కలిగి ఉండాలి. నేను యేసు క్రీస్తుతో మరింత దగ్గరగా నడవాలి. నాలో క్రీస్తును ప్రతిబింబించుటకు గాను నాకు మరింత ఎక్కువగా పరిశుద్ధాత్మ కావాలి. ఆమేన్. నేను ఆయన వలె ఉండగోరుచున్నాను. ప్రతి నిజమైన క్రైస్తవుడు ఆయన వలె ఉండగోరునని నాకు తెలుసు. ఎందుకని చెప్పండి? ఒక చిన్న విషయం చెప్తాను మీకు. ఏదైనా తోటలో ఆదాము వలె ఎవరిలాగా ఉన్నారు? దేవుని వలె ఉన్నారు. పాపము వారిని దేవుని నుండి దూరం చేసి సాతాను రూపాన్ని కలిగించింది. అయితే ఇప్పుడు యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి మనల్ని ఎందుకు రక్షించి ఉన్నారంటే ఆయన వలె మారిపోవటానికి, యేసు వలె ఉండాలని నా హృదయాభిలాష. మంచిది. నేను ఎలా ఉండాలని ఆశపడుతున్నానో దానికి ఆయనే మాదిరి. ఆమేన్. చూడండి, ఆ విధంగా చేయటానికి లేక ఆ విధంగా మనము ఆయన వలె మారిపోవటానికి పరిశుద్ధాత్మ కావాలి. అది మాత్రమే దాన్ని చేయగలదు. పరిశుద్ధాత్మ లేకుండా ఎవ్వరు ఆయన వలె ఆయనతో నడుస్తూ ఆయన రూపంలో మారలేరు. పరిశుద్ధాత్మ ఉంటేనే ఆయనతో నడుస్తారు, ఆయన వలె మారిపోతారు, ఆయన ఎదుట యథార్థంగా జీవిస్తారు. అయితే ఈరోజు లోకంలో ఎక్కువగా ఏది కనపడుతుందంటే ఇతరులు చెప్పే వేదాంత కళాశాలలు, వారు వీరు చెప్పే మాటల మీద ఆసక్తి కలిగి ఉన్నారు. కానీ ప్రవక్త అన్నాడు, నాకు ఇతరులు చెప్పే వాటి మీద, వేదాంత కళాశాల మీద నాకు ఆసక్తి లేదు. ఈరోజు చూడండి, చాలామంది క్యాథలిక్ సంస్థలో వాళ్ళు బొమ్మలు ఉంటాయి ఆ చర్చి ముందు బయట, తర్వాత సిలువ ఉంటుంది. సిలువను ముద్దు పెట్టుకోవటం, ఆ బొమ్మల్ని తాకటం, మృతుల కోసం ప్రార్థించటం, ఆ సిలువను హృదయం మీదకి లాక్కోవటం, పైకి కలిగి ఉండటం కాదు, హృదయం లోపల యేసుక్రీస్తు ఉండాలి. ఇవన్నీ కూడా వేదాంత కళాశాలకు వెళ్ళి అక్కడ బైబిల్లో లేని కార్యాలను చేయటం అనేది వాక్యానికి వ్యతిరేకము. మృతులకు ప్రార్థించుట నాకు ఆసక్తి లేదు. నాకు ఒకే ఒక్క విషయంలో ఆసక్తి ఉన్నది. విలియం బ్రన్హాం పరిశుద్ధాత్మను మరింతగా కలిగి ఉండి పరిశుద్ధాత్మ తన ఆధీనంలోనికి నన్ను తీసుకోవాలి. హల్లెలూయా. నేను ఉన్నదానికంటే సంఘములో ఎక్కువగా చేరాలి, సభ్యులు చేరాలి అని నాకు ఆసక్తి లేదు. నేను సజీవ దేవుని నిజమైన జ్యేష్ఠుల సంఘములో సభ్యుడను. నేను పరలోక రాజ్యంలో తిరిగి జన్మించాను.
ఆమేన్.
నేను ప్రేమించు క్రీస్తును ఇంకా ఎక్కువగా ప్రతిబింబించుటకు నాకు ఇప్పుడు కంటే ఎక్కువ పరిశుద్ధాత్మ కావాలి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
దానిని పొందుటకు నేను ఏ స్థానంలోనికి రావలసి వచ్చినా నేను లెక్క చేయను. ఆమేన్.
ఆమేన్.
చూడండి, చాలాసార్లు పరిశుద్ధాత్మను పొందుకోవటానికి కొంత మనము పరిశుద్ధాత్మ పొందటం అంటే నూతన జన్మను పొందుకోవటం.
ఆమేన్.
నూతన జన్మ అనేది కొంచెం రోతగానే అనిపిస్తుంది. అది పందుల దొడ్డి అయినా, ఆసుపత్రి అయినా, ఎక్కడైనా సరే. కానీ ఒక నూతన జన్మ అనేది చాలా అద్భుతమైంది. ఇప్పుడు పాత జన్మలో మనము చనిపోయినప్పుడు, క్రొత్త జన్మ పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మను మనకి ఇచ్చినప్పుడు అక్కడ మనల్ని అందరూ వెర్రివారు, పరిశుద్ధ దొర్లువాడు, మతమూఢుడు అని ఎంతమంది ఎన్ని రకాలుగా పిలిచినా మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే నేను ఆయన జీవమును ప్రసరించాలి. హల్లెలూయా. ఆయన ఉన్నట్లుగా నేను కూడా సేవకుడిగా ఉండుటకు నాకు పరిశుద్ధాత్మ కావాలి.
ఆమేన్.
అవును, నిన్న మనం చెప్పుకున్నాం, ఆయన తగ్గించుకున్నాడు, ఆయన దీనుడిగా మారాడు, ఆయన పరిచర్య చేయటానికి వచ్చాడు, చేయించుకోవటానికి రాలేదు.
ఆమేన్.
ఆయన సేవకుని స్థానం తీసుకున్నాడు. మనకు తెలుసు కదా, ఆయన ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు.
ఆమేన్.
ఇప్పుడు ఆయనే ఆ విధంగా పరలోకపు రాజు అయి ఉండి, సమస్తమును కలిగి ఉండి, దీనుడిగా మారి సేవకుని స్థానం తీసుకున్నప్పుడు ఆయన శరీరములోని భాగాలమైన అవయవములమైన మనము కూడా అదే విధముగా ఉందాము. హల్లెలూయా. ఎంతమందికి ఆశగా ఉంది? మనం ఆ విధంగా ఉండటానికి ఇష్టపడదాం. ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుందాం. లోకము, జ్ఞానులు దాని గురించి ఏమి అనినా దాని గురించి ఆలోచించవద్దు. ఓ ఏంటి ఆ విధంగా తగ్గించుకున్నావు, నిన్ను అందరూ పిచ్చోళ్ళు అంటున్నారు, తిక్కలోళ్ళు అంటున్నారు అనుకోనివ్వండి. ఎన్ని రకాలుగా అనుకున్నా మనం లెక్క చేయొద్దు. ఆమేన్. పట్టించుకోవద్దు, దాని గురించి ఆలోచించవద్దు. మనకు కావలసింది ఏంటంటే ఎక్కువగా పరిశుద్ధాత్మను పొంది యేసు వలె మారిపోవుట.
ఆమేన్.
దీనత్వము, సాత్వికము కలిగి ఉందాం.
ఆమేన్.
నీవు ఆయన స్థానము తీసుకో, తీర్పులో ఆయన నీ స్థానము తీసుకుంటాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ ఆయన వలె ఉండటానికి ఆయన స్థానం తీసుకుంటే రేపు ఆయన తీర్పులో నిలబెట్టినప్పుడు వీరు నా పిల్లలు, నా కోసం నిలబడ్డారని నీ స్థానం తీసుకుంటాడు. తండ్రి ఎదుట ఒప్పుకుంటాడు, ఇదిగో వీరు నా వధువు, నా భార్య, నా కోసం భూమి మీద శ్రమ పడ్డారు, వాక్యం కోసం నిలబడ్డారు, నా ప్రతిరూపాలుగా మారటానికి ఎన్నో నిందలు అనుభవించారు, నా వలె జీవించారని ఆయన నీ స్థానం తీసుకుంటాడు. అటువంటి కృపను మనమందరం కూడా పొందుకోవటానికి, ఆయన మాదిరిగా జీవించడానికి ఇష్టపడదామా?
ఆమేన్.
దయచేసి అందరం కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారి రెండు చేతులు ఎత్తి దేవుని సన్నిధిలో, ప్రభువా నన్నెంత ప్రేమించావు నాయన, నాతో ఈ ఉదయకాలంలో కూడా మాట్లాడినందుకు స్తోత్రం నాయన. మీ మాటల్లో ఎంతో జీవం ఉన్నది ప్రభువా, మీ జీవం మేము ప్రసరించాలి నాయన. మీ ఆత్మ ఇంకెక్కువ కావాలి ప్రభువా. మీ స్థానమును మేము తీసుకున్నప్పుడు మా స్థానం మీరు తీసుకుంటారు ప్రభువా. అయ్యా మీ వల్లే మేము ఉండగోరుచున్నాము తండ్రి. అయ్యా ఖచ్చితంగా మాకు సహాయం చేయండి ప్రభువా అని ఆ రీతిగా మనం అందరము కూడా ఎవరికి వారు వ్యక్తిగతంగా ప్రార్థించుకొని చూడగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? ఆమేన్. జీవితం ప్రతి ఒక్కరము కూడా స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. అందరు కలిసి పాడుతూ ఆయన ఆరాధిద్దాం. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో నీలాగే నడవాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే నడవాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే నడిచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. ఓ నీలాగే నడిచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. తీరునా నా కోరిక. గ్లోరీ. పాడదాం అందరం. పాదాల చెంత జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో
ఎంతో
ఆశున్నది. ప్రార్థించుటలో, పరిశుద్ధతలో, ఉపవాసములో, ఉపదేశములో, పరిశుద్ధతలో, ప్రార్థించుటలో, ఉపవాసములో, ఉపదేశములో నీలాగే బ్రతకాలని
యేసయ్యా,
నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతకాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని, నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని, ఓ నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. తీరును నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. అవును ప్రభువా, నీ సన్నిధికి వచ్చినప్పుడు, మీతో సహవాసం చేసినప్పుడు, మీ పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు అయా నీలాగే ఉంటాము నాయనా, ఖచ్చితముగా నీ వలె జీవించడానికి ఇష్టపడుతున్నాం ప్రభు అని తీర్మానం చేసుకొని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి. జీవాధిపతి అయిన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, మహోన్నతుడా, ఈ ఉదయకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మా కుటుంబాలన్నీ కూడా అయా మీ సన్నిధిలో చేరి, అయా వారు ఎక్కడున్నా మీ సన్నిధిలో కూర్చొని అయా మీ సన్నిధిని అనుభవించడానికి, మీ అద్భుతమైన మాటలు వినటానికి, అయా మా కుటుంబంతో కలిసి మిగతా కుటుంబాలు అందరము కూడా మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభువా. అయా ఇదిగో మా తండ్రి, చక్కని అద్భుతమైన ఈ దినమును మాకు కావలసిన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రం నాయన. ఈరోజు మా ప్రభువా మీ వలె మేము ఉండగోరుచున్నాము తండ్రి. అయా మీ పరిశుద్ధాత్మ మరింత ఎక్కువగా మాకు కావాలి నాయన. అయా మీతో దగ్గరగా నడిచి మీ రూపంలోనికి మారిపోయి మీ స్థానం మేము తీసుకొని అయా మీ వలె తగ్గించుకొని దీనులుగా మారటానికి సహాయం చేయండి. అయా ఈ ఉదయమున ఎంతమంది వాక్యం విన్నారు వారందరినీ దీవించండి ప్రభువా. ఫోన్ కాల్లో ఉన్నటువంటి మా ప్రశస్తమైనటువంటి నాయన వృద్ధాప్యంలో తండ్రి గారు ఆయన ఆదాము గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయనకున్నటువంటి ప్రతి బలహీనతను మీరు ముట్టి స్వస్థపరచండి. అయ్యా మా తండ్రి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఇంకా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభువా. బలహీనలను బలపరచండి, సమస్య నుండి విడిపించండి. ఈ దినమంతా కూడా మీ సన్నిధి కాంతి మాతో ఉంచి మీ చిత్తానుసారముగా నాయన మమ్మల్ని మీరు మా చేయబట్టుకొని నడిపించి మీ వలె మేము జీవించుటకు మీకు సాక్షులుగా ఉండుటకు మాకు అందరికీ సహాయము చేయమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము ఇక్కడ చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.